దేవునితో కనెక్ట్ అయిన వానికి ఆ సంతోషం ఎవడో దొంగిలించలేడు. ఏడు మొహం పెడదామన్నా రాదు, అంతే. ఏడు మొహం పెడదామన్నా తెచ్చిపెట్టుకోవటమే. కొంతమంది సంతోషం తెచ్చిపెట్టుకున్నట్టు లోపల ఏడుపు పైగా బాగున్నారా? బాగున్నా. మీరు ఎట్టున్నారు? బాగానే ఉన్నా. అటు తిరిగి బాగానే ఉన్నాడు అంటే ఈ నవ్వు ఏ నవ్వు? తెచ్చిపెట్టుకుని ఉన్నావు. కానీ మనోనేత్రాలు వెలిగింపబడి దేవునితో కనెక్ట్ అయిన వాడు, సృష్టికర్త స్పర్శను పొందినవాడు, ఏదన్నా ఫీల్, ఏదన్నా ఏడు ఫీల్ తెచ్చుకోవాలంటే ఏడు ఫీల్ తెచ్చిపెట్టుకోవటమే. ఎందుకంటే ఎప్పుడు హ్యాపీగానే ఉంటాడు, సంతోషంగా ఉంటాడు, సంతోషంగా ఉంటాడు. చెప్పండి, ఫిలిప్పీ నాలుగు నాలుగులో అప్పుడప్పుడు సంతోషించినాడా, ఎల్లప్పుడు అన్నాడా? మళ్ళీ వాగ్దానాలు ఇళ్లలో కూడా పెట్టుకుంటారు, ఇంతంత వాగ్దానాలు ఇంతంత ఇళ్లలో కూడా పెట్టుకుంటారు, బాగా కనపడే కాడ పెట్టుకుంటారు. అందులో ఏం చదువుతున్నాడో మర్చిపోతారు. అక్కడ స్పష్టంగా రాసు, ఎల్లప్పుడూ నువ్వు సంతోషించండి అని. భర్త తిట్టాడని గదిలో కూర్చొని అంటారు. అక్కడ వాగ్దానం ఉంటుంది, ఎల్లప్పుడూ నువ్వు సంతోషించండి అని. అది చూస్తే కూడా ఓ ప్రభా నీకు స్తోత్రం, నాయనా నీకు స్తోత్రం, నేను ఈ నాలుగు దెబ్బలు తిన్నా, నా కోసం నువ్వు చిత్రవదన అనుభవించావు ప్రియుడా, నీకు స్తోత్రం ప్రభా. నువ్వు పడ్డ బాధలు నేను ఏడబడ్డాను లేదు తండ్రి, ఈ మాత్రం ఓర్చుకోకపోతే నీ బిడ్డను ఎట్లవుతాను, నీకు స్తోత్రం. అంటే ఇప్పుడు ఏంది బెదరు, తనులు తినమని చెబుతున్నాను. తనులు తినే చేష్టాలు చేయొద్దు, చేయకపోయినా తంతే వాని దుర్మార్గానికి దేవుడు తీర్పు తీరుస్తాడు. నువ్వైతే మాత్రం గదిలో కూర్చొని తలుపు వేసి బిగ్గరగా ఏడవలనైతే లేదు. ఆయన గదిలోకి పోగానే ఆ వాక్యంలో మాట్లాడుతుంటాడు. కొట్టాడా? దెబ్బలు పడ్డాయా? అయితే నేను చెబుతున్నా, నువ్వు హ్యాపీగా ఉండు, నువ్వు సంతోషంగా ఉండు, ఎందుకంటే నువ్వు నా యందు విశ్వాసం ఉంచుతున్నావు. వాని పని నేను చెప్తా, చెప్పినా చెప్ప నువ్వైతే నవ్వుతావు, నువ్వు హ్యాపీగా ఉండు. విశ్వాసము గలవారికి నా ప్రభు ఇచ్చిన వాగ్దానం ఇది. నా మీద నీకు విశ్వాసం ఉంటే, నా మీద నీకు నమ్మకం ఉంటే, నా మీద నీకు చెలించని అచంచల విశ్వాసం నీకు స్థిరముగా ఉంటే దేనిని గూర్చి భయపడవద్దు, దిగులు పడవద్దు, కృంగిపోవద్దు, విచారపడవద్దు. సమస్తమును నీ మేలు కొరకు నేను రప్పిస్తా, నీ సృష్టికర్తను నేను అని ఆయన మాట్లాడుతా ఉన్నాడు. ఆయన మాట్లాడుతా ఇది విశ్వసించినోడు, సృష్టికర్తను సరిగా తెలుసుకున్నోడు, కలుసుకున్నోడు నేను చెప్పిన ఆనందంలో ఎల్లప్పుడూ ఉంటాడు.
మీరు నా ముఖంలో ఎప్పుడు విచారాన్ని కోరుకుంటారా, హ్యాపీనెస్ కోరుకుంటారా? మీరే ఇరవై నాలుగు సమస్యలతో వస్తారు. మీరు వచ్చి అటు కూర్చుంటే ఏడు మోకాలు వేసుకుని నేను కూడా పిల్లరా అందరికీ వందనాలు, బాగున్నారా, ఎట్టెట్టున్నారు, అంత క్షేమమేనా అన్నాను అనుకో, నీకు దండంరా, నీకు రెండు దండాలు రయ్యా, మాకు నరాలు వీక్నెస్ వస్తుందిరా. అవునా తమ్ముడు? మనకి నీరసం వచ్చినా, లో బీపీ వచ్చినా, ఏ బీపీ వచ్చినా సరే ఏం పట్టి హ్యాపీ. మళ్ళీ తెచ్చిపెట్టుకుంది కాదు, నిజమైన సంతోషం. తెచ్చిపెట్టుకున్న హ్యాపీ దొరికిద్దిగా, మనకి ఈజీగా దొరకదు. మనం ఎంతమంది ఫేసులు చూడాలి అక్కడక్కడ పెళ్ళిళ్ళలో, పాప సమస్యలతో గందరగోళం అయిపోయే వాళ్ళు ఏడు మోకాలు వేసుకుని తిరుగుతూ ఉంటారు. పెళ్ళిళ్ళు ఏంది, మామూలు రోడ్ల మీద కూడా తిరుగుతుంటారు. దేవుని పిల్లలారా, మీ అందరికి ఫైనల్గా చెప్తున్నా, విషన్న వదనాలు పక్కన పెట్టండి. ఎల్లప్పుడూ సమస్త విషయములలో సంతోషించటం అనేది నేర్చుకోండి. మనోనేత్రాలు వెలిగింపబడి ప్రభువుని నిదానించి చూసేవాళ్ళు విచారాలకు తావివ్వరు, దేన్ని బట్టి కూడా కృంగిపోరు. వారు విశ్వాసమును బట్టి ధైర్యం తెచ్చుకొని నిరీక్షణ కలిగి ప్రభు వైపు చూస్తారు. మేలైన స్తోత్రం, కీడైనా ఇంకోవైపు దూకుదాం అనుకోరు ఇస్రాయేలీలాగా. కానీ కొంతమంది మాత్రం మెతక మనుషులు ఉంటారు. ఆ మెతక మనుషులకు ఖచ్చితంగా రివర్సే వచ్చింది. మనమేం ప్రార్థన చేస్తాం, వాళ్ళకి అద్భుతం జరగాలి తండ్రి అని, కానీ వాళ్ళకి రివర్స్ జరిగిద్ది. వాళ్ళు మన ప్రశ్న చేస్తారు. మనం పోయి మోకాళ్ళు వేసి, ఏం ప్రభా ఆత్మను రక్షించు రక్షించండి, ఒక కార్యం చేస్తే వాళ్ళే కనెక్ట్ అవుతారు, ఏంది నువ్వు కాదయ్యా నష్టం కలిగించావు ఏంది, మళ్ళీ మన తగాదాడ. ఆయన అంటాడు, అది ఒరిజినల్ సరుకు కాదు, డమ్మీ సరుకు, అందుకే కొంచెం ద్రవరూపక అగ్నేసాను, అది రోల్డ్ గోల్డా ఒరిజినల్ గోల్డా టెస్ట్ చేద్దామని రంగు బయటపడింది. స్తోత్రం తండ్రి. ఎంతమందికి అర్థమైంది ఇప్పుడు నేను చెప్పింది? ఎవరి గురించి చెప్పా? మనం బయట వాళ్ళ గురించి ప్రార్థన చేస్తామే. చేసిన వాళ్ళందరికీ అద్భుతాలు ఎందుకు జరగవు తెలుసా? వాళ్ళ దగ్గర స్థిరత్వం లేకుండా గోడ మీద పిల్లి వాటంగా అటు ఇటుగా ఉంటే కార్యాలు జరగవు. ఒకవేళ వారు స్థిరంగా ఉన్నారా, స్థిరులై ఉన్నారా, డౌట్ లేదు. ఇప్పుడు కాకపోతే ఇంకా పది రోజులకైనా సరే ఖచ్చితంగా వాళ్ళు దేవుని కార్యాలు సొంతం చేసుకుంటారు, సొంతం చేసుకుంటారు, సొంతం చేసుకుంటారు, అనుభవిస్తారంతే, అనుభవిస్తారంతే. నా దేవుడు ఖచ్చితంగా కార్యం చేస్తాడు. అయిపోయింది, ఇంతే సంగతులు. ఇక్కడ నుంచి అసలు ప్రసంగం స్టార్ట్ అయింది. వామ్మ అయిపోయిందంటే ముఖం ఆనందపడ్డారు కదా మీరు.
మళ్ళీ ఇప్పుడు ఇంకొక అంశం పొడిగించానంటే ముందు చెప్పిన పోతేమో డౌట్ వచ్చి అక్కడక్కడే తిరుగుతున్నా, ఏం చేద్దామని. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొంతమంది బాధల దెబ్బకి విరక్తి చెంది మరణాపేక్ష కలిగి ఉంటారు. అపేక్ష అంటే కోరిక, తీవ్రమైన ఆసక్తి, వాంఛ, మరణాపేక్ష. పరిస్థితులను బట్టి కొంతమందికి ఆర్థిక ఇబ్బందులను బట్టి ధనాపేక్ష, కొంతమందికి పదవుల కొరకైన ఆపేక్ష. బైబిల్లో ఎన్నో ఉన్నాయండి. ఏలియా ఏమో మరణాపేక్ష గలవాడై ఉన్నాడనుంది. మొదటి తిమోతి మూడో అధ్యాయంలో ఎవడైనను అధ్యక్ష పదవిని ఆశించిన ఎడల అటివాడు దొడ్డ పనిని అపేక్షించుచున్నాడనుమాట నమ్మదైనదని అక్కడ అపేక్ష అని ఉంది. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయంలో ధనాపేక్ష అని ఉంది. ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము అని ఉంది. మరణాపేక్ష, ధనాపేక్ష, అవునా? పదవుల కొరకైన ఆపేక్ష. మనుషుల్లో ఇంకేమేమి ఆపేక్షలు ఉన్నాయి? మనుషుల కొరకైన ఆపేక్ష, ఏమండి, వస్తువుల కొరకైన ఆపేక్ష. ఇట్లా మనుషులు రకరకాలుగా ఆపేక్షిస్తూ ఉంటారు, కోరుకుంటూ ఉంటారు. కొంతమందిని చూసాం, ధనాపేక్షకు లోనై సమస్యల పాలయ్యారు. ఏలియానేమో మరణాపేక్ష కలిగి ఉన్నాడని ఉంది. సరే, ఎవరెవరు దేన్ని ఆపేక్షిస్తున్నారో దేవుని వాక్యం చెప్తుంది మనం దేన్ని ఆపేక్షించాలి అనేది. విశ్వాసము గలవారమై, దేవుని ఎరిగిన వారమై, సృష్టికర్తను కలుసుకున్న వారమై మనం పదవులను అపేక్షిద్దామా? డబ్బును అపేక్షిద్దామా? పరిస్థితులకు భయపడి చావును అపేక్షిద్దామా? అసలు మనం దేన్ని కోరుకుంటున్నాం, దేన్ని కోరుకోవాలి? ఇప్పుడు నేను ముందు చెప్పినవన్నీ అపేక్షించే వాళ్ళు మనోనేత్రాలు వెలిగించబడనోళ్ళు. ఏలియా ఆరోహణమై వెళ్ళిపోతూ ఎలీషాను అడిగాడు, ఏమయ్యా నేను ఇప్పటిదాకా నన్ను వెంబడించావు, నా చేతుల మీద నీళ్లు పోస్తూ వచ్చావు, నాకు సేవ చేస్తూ వచ్చావు, దేవుడు నన్ను పిలుస్తున్నాడు, నేను వెళ్ళిపోతున్నాను, నేను నీ కొరకు ఏం చేయగోరుతున్నావు, నువ్వేం అపేక్షిస్తున్నావు, నా నుంచి కోరుకోవయ్యా అన్నాడు. అప్పుడు ఎలీషా అన్నాడు, సార్ ఎట్లయినా మీకు చాలా రోజులు సేవ చేశాగా సార్, కొద్దిగా పైసలు ఇప్పించండి అన్న. అల్లా రాజుగారికి చెప్పేదన్న ఒక పదవి ఇప్పించండి సార్ అని పదవిని అపేక్షించాల.
డబ్బును అపేక్షించలా. కానీ ఎలీషా దగ్గర శిష్యుడిగా ఉన్న గేహజీ మాత్రం నయమాను డబ్బును అపేక్షించాడు. కానీ ఎలీషా మాత్రం ఏలియా దగ్గర దేవుని ఆత్మ అభిషేకమును అపేక్షించాడు. ఈరోజు మనోనేత్రాలు వెలిగించబడనోడేమి అపేక్షిస్తాడు, వెలిగించబడినోడేమి అపేక్షిస్తాడు, ఏది అపేక్షించాలని దేవుడు కోరుతున్నాడు అన్న ఒక ప్రశ్నతో ఈ మాటను ఎత్తాను. ఒక చిన్న సమాధానంతో ముగిస్తాను. మనోనేత్రాలు వెలిగింపబడనోళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క దానికోసం అపేక్షించి కోరికలు కలిగి పరిగెత్తుతా ఉంటారు. చక్కని గృహం కట్టుకోవాలని కొంతమంది గృహాన్ని గురించి అపేక్షిస్తారు. వెండి బంగారముల కొరకు కొంతమంది అపేక్షిస్తారు. వస్తు వాహనాల కోసం కొంతమంది అపేక్షిస్తారు. స్థిరమైన ఉపాధి కోసం కొంతమంది అపేక్షిస్తారు. ఆర్థిక సమృద్ధి కొరకు కొంతమంది అపేక్షిస్తారు. అపేక్ష అంటే కోరిక. తను అనుకున్న స్త్రీని ఒకడు అపేక్షిస్తాడు, తను అనుకున్న పురుషుని ఒక ఆమె అపేక్షిస్తుంటుంది. ధనమును కొంతమంది అపేక్షిస్తారు, ఇహ భోగములను కొంతమంది అపేక్షిస్తారు, పదవులను కొంతమంది అపేక్షిస్తారు. కానీ ఈ లోకంలో దేనికోసం మనం అపేక్షించినా, అపేక్షలు పెంచుకున్నా, ఈ లోకంలో దేనికోసం మనం ఇలాంటి అపేక్షలు కలిగి ఉన్నా మనం మనోనేత్రాలు వెలిగింపబడని వ్యక్తుల జాబితాలోకి వస్తాం. హలో, ఎవరి జాబితాలోకి వస్తాం? మనోనేత్రాలు వెలిగింపబడని వాళ్ళ జాబితాలోకి వస్తాం. వాళ్ళకి మనోనేత్రాలు వెలిగింప వాళ్ళ వాళ్ళకి ఇదిగో ఇక్కడున్న రెండు కళ్ళే పనిచేస్తున్నాయి కాబట్టి కంటికి కనపడ్డది కావాలని తపిస్తా ఉన్నారు, కోరుకుంటా ఉన్నారు. ఏది చూస్తే అది కావాలి. ఆ వ్యక్తి అది కలిగి ఉన్నారంటే నాకు కూడా అది కావాలి. నేత్రాశ. లోకములో ఉన్నదంతయు శరీరాశయు నేత్రాశయు జీవపు డంబం. శరీరాపేక్షలు తీర్చుకోవాలి, నేత్రాశ ఆపేక్షలు తీర్చుకోవాలి, జీవపు డంబం మనుషుల్లో గొప్పగా కనపడటాన్ని కొంతమంది అపేక్షిస్తారు. గ్రాండ్ సెలబ్రేషన్ మనం చేస్తే అసలు ఊళ్ళో కథలు కథలుగా చెప్పుకోవాలరా, గ్రాండ్గా చేయాలి. పేరు జీవపు డంబం. మన మొరట భాషలో ఎచ్చులు. స్తోత్రం. ఏంటి ఎచ్చులు? కొంచెం అఫీషియల్ లాంగ్వేజ్లో హెచ్చింపులు. ప్రియులారా, మనోనేత్రాలు వెలిగింపబడిన పడని వాళ్ళు వాటన్నిటి కోసం అపేక్షిస్తారు. వాటిని పొందుకోవటానికి వాళ్ళ జీవితాలే ఖర్చు పెట్టేస్తారు. చివరికి ఇంత ఖర్చు పెట్టి, ఇంత తపన పడి, ఇంత ప్రయాసపడి వాళ్ళు సాధించింది ఏంటి? వాళ్ళకి మిగిలింది ఏంటంటే, వాళ్ళు సాధించింది వాళ్ళకి మిగలదు. చివరికి వాళ్ళు సాధించుకున్న దాన్ని అనుభవించడానికి వారు మిగలరు ఇక్కడ.
దాన్నే సొలొమోను అన్నాడు, ఆకాశము క్రింద జరుగుతున్న దాన్ని అంతటిని, ఆకాశం పైన కాసుమా, ఆకాశము క్రింద సూర్యుని క్రింద జరుగుతున్న దాన్ని అంతటిని కూడా నేను నిదానించి చూసినప్పుడు <laughs> అవన్నీ వెరితనంగానే ఒకడు గాలికై పరిగెత్తుతున్నట్టు నాకు అనిపించింది అని చివరికి కేసు కొట్టేశాడు సొలొమోను. ఒకరు కాదు, ఇద్దరు కాదు, వెయ్యి మంది మహాతల్లులు. ఎవరు? ఏడు వందల మంది రాజకుమార్తెలైన భార్యలు, మూడు వందల మంది ఉపపత్నులు, మొత్తం వెయ్యి మంది. తోటలు నాటించాడంట, చెరువులు తవ్వించాడంట, అసలు ఉద్యానవనాలు వేయించుకున్నాడంట. అసలు అన్నీ ఒక మనుషుడు ఏదేదైతే పొందాలనుకుంటాడో మొత్తం చూశాడు. అబ్బా, మేము ఇన్నాళ్ళు తపన పడుతున్నాం సొలొమోను గారు ఇవన్నీ పొందుకోవాలని, ఇవన్నీ పొందేశారు కదా మీరు, మంచి పేరు ప్రఖ్యాతులు, కావాలనుకున్నది తిన్నారు, కావాలనుకున్నది చూసింది, కంటితో చూసిందల్లా కన్ను ఆశించినది ఏది నేను దానికి ఇవ్వకుండా ఉండలేదన్నాడు. నోరు ఆశించింది, హృదయం ఆశించింది, నా శరీరం ఆశించింది, నా నేత్రం ఆశించింది, నా జీవం ఆశించింది, సమస్తం కూడా నేను దానికి ఇచ్చాను. ఆహా, బాబా మా మంచి భలే అద్భుతమైన వ్యక్తి దొరికావు, నీ దగ్గర కొంచెం పాఠాలు నేర్చుకోవాలి మేము, ఇన్ని అనుభవించావా, మేము ఇంకా పొందలేదు సార్, అవి పొందడానికి ఏం అల్లాడిపోతున్నామో, మీ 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 అనుభవం కొంచెం చెప్తారా అంటే, అనుభవం చెప్పాలా? ఒరే పిచ్చోడా, ఏమీ లేదురా అంటాడు. ఏమి లేదా, ఒకడు గాలికై ప్రయాసపడినట్టుంది. అదేంటి సార్ అంత మాట అన్నారు? అంతే, చూచుట చేత కన్ను తృప్తి చెందకున్నది, వినుట చేత చెవి తృప్తి పొందకున్నది, తినుట చేత కడుపు నాలుక తృప్తి పొందకున్నది. ఈ దేహమునకు ఎన్నిచ్చినా తృప్తి లేదురా నాయన. అలాగని ఈసారికి తృప్తి పరుద్దాం, ఈసారికి తృప్తి పరుద్దామని మనం ఎంత ప్రయత్నం చేసినా మిక్కుటమైన ఆశలు ఇంకా మొలకెత్తుతున్నాయి కానీ వాటికి అంతము లేదు. ఎందుకంటే ఎండమావిలో ఉన్న నీరు ఎంత తాగినా దాహం తీరనట్టే ఈ లోకమును ఎంత అనుభవించినా ఈ శరీరమునకు తృప్తి కలుగా నేరదు, కలుగా నేరదు. మరట్లయితే మానవుడు వెతుకుతున్న సంతోషం, సమాధానం, మనశ్శాంతి, ప్రశాంతత అనే ఎక్కడున్నాయి? <laughs> మా నాన్న ముందే చెప్పాడు, ఆయన సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, ఆయన కుడి చేతిలో నిత్య సుఖములు కలవు, సుఖములు కలవు.